రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రజాప్రభుత్వం ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేందుకు కార్యాచరణ మొదలుపెట్టిందని, ఇందులో భాగంగా జూలై నెల ఒకటో తేదీ నుంచి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్గా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ మొత్తం అందించేందుకు అధికార యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేసిందని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఆయన సంతపేటలోని తన క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఇస్తున్న మూడు వేల పింఛన్కు వెయ్యి రూపాయలు పెంచి జూలై ఒకటో తేదీ నుంచి నాలుగు వేల రూపాయలను ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీకి అధికారులు సమాయత్తమవుతున్నారని ఆయన తెలిపారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు పెంచిన పింఛన్ మొత్తం ఏప్రిల్, మే, జూన్ నెలల బకాయిలతో కలిపి జూలై ఒకటిన ఏడు వేల రూపాయల పెన్షన్ అందించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మందికి లబ్ధిదారులకు గత ప్రభుత్వం రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే తమ ప్రభుత్వం ఈ నెలలో నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రెట్టింపు మొత్తాన్ని పింఛన్కు మంజూరు చేసిందన్నారు. అయితే వాలంటీర్ల ద్వారా ఈ పింఛన్ను అందించడం లేదని, ప్రభుత్వ అధికారుల ద్వారా పంపిణీ చేసేందుకు సన్నద్ధమవుతున్నారని ఆయన పేర్కొన్నారు.
ఎన్నికల తర్వాత ప్రమాణ స్వీకార సభల్లో చెప్పాం. ఈరోజు వాటిని అమలు చేయడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. దానికి అవసరమైనటువంటి ఆదేశాలను కూడా జిల్లా అధికారులకి ఇవ్వడం కూడా జరిగింది. గతంలో రాష్ట్ర ప్రజానీకం ఐదు సంవత్సరాల క్రితం ఆనాడు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రణాళికలో రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ని మూడు వేలు చేస్తామని చెప్పి ఎన్నికలకు పోయి ఎన్నికల తర్వాత నేను విడతల వారీగా ఇస్తానని చెప్పినటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నాలుగు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై లెక్కన వెయ్యి రూపాయలు చివరి సంవత్సరం వచ్చేటప్పటికి పెంచినటువంటి ప్రభుత్వం నాటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ ప్రభుత్వం అయితే, ఇవాళ మేము తొలి మాసంలోనే పూర్తి స్థాయిలో చెప్పిన మాటకు కట్టుబడి ఉంటామని చెప్పి మేము చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం ఎన్నికై ప్రమాణ స్వీకారం చేశాం. జూలై ఒకటవ తారీఖు అంతా వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచి ఉన్నటువంటి మూడు వేల రూపాయలని నాలుగు వేల రూపాయలుగా పెంచి పెన్షన్ని మంజూరు చేసి పంపిణీకి సిద్ధం చేశామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. మరొక మాట కూడా ఇచ్చాం. మేము ఆనాడు అధికారంలో లేకపోయినా ఎన్నికల ప్రచారంలో ఉండి మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మూడు మాసాల బకాయిలు కూడా మేము జూలై ఒకటో తారీఖుకి కొత్త పెన్షన్లో కలిపి ఇస్తామని చెప్పాం. అది సమ నెలకి వెయ్యి రూపాయల లెక్కన మూడు మాసాలకి మూడు వేలు, కొత్తగా మంజూరు చేసినటువంటి నాలుగు వేలు కలిపి జూలై ఒకటో తారీఖుకి ఏడు వేల రూపాయల పెన్షన్ లబ్ధిదారులకి అరవై ఐదు లక్షల కుటుంబాలకి ఇవాళ మేము పంపిణీ చేయడానికి సంసిద్ధంగా మా అధికార యంత్రాంగాన్ని తయారు చేశాం. నిధులు సమకూర్చారు. ఇప్పటికే అధికారులంతా కూడా పంపిణీ ఏ విధంగా చేయాలని వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క విషయంలో ఈరోజు గతంలో ఇచ్చేదానికి భిన్నంగా సచివాలయ వ్యవస్థలోని ఉద్యోగస్తుల్ని ప్రభుత్వ రంగంలో ఉద్యోగులుగా గుర్తింపబడినటువంటి వాళ్ళ చేత ఇంటింటికి పెన్షన్ పంపడం జరగదు. ఇవాళ వాలంటీర్లు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వాలంటీర్ల యొక్క వ్యవస్థని మేము ఈ సామాజిక పెన్షన్లకి ఉపయోగించుకోవడం లేదు. ప్రభుత్వ అధికారులే ఇంటింటికి వెళ్ళి పెన్షన్లను పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ విధంగా చేస్తే మాకున్నటువంటి దానిలో ఇప్పటికీ కొత్త ప్రభుత్వం ఏర్పడే సమయానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన విడుదల చేసినటువంటి పెన్షన్ల మొత్తం తొంభై ఐదు కోట్ల డెబ్భై ఐదు లక్షల తొంభై నాలుగు వేల రూపాయలు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా మీకు, మూడు లక్షల పంతొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఒక్క మంది లబ్ధిదారులకు తొంభై ఐదు కోట్ల డెబ్భై ఐదు లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఈ నెల్లూరు జిల్లాలో పెన్షన్లను పంపిణీ చేశాం. రేపు జూలై ఒకటవ తారీఖుకి నెల్లూరు జిల్లాలో ఇదే సంఖ్యలో ఉన్నటువంటి లబ్ధిదారులకు ఇప్పుడు వచ్చినటువంటి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీల కూటమి నాయకత్వంలోని ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం మేరకు రెండు వందల పద్దెనిమిది కోట్ల ఎనభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలని ఇవాళ పంపిణీ చేస్తుంది. గతంలో తొంభై ఐదు కోట్ల రూపాయల డెబ్బై ఐదు లక్షలైతే ఇవాళ ఇచ్చేది రెండు వందల పద్దెనిమిది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల రూపాయలు. ఇంత వ్యత్యాసం వంద శాతం దాటినటువంటి ఇంత పెద్ద ఎత్తున సామాజిక భద్రత పెన్షన్లని ఇవాళ మా ప్రభుత్వం ఇవ్వడానికి నిర్ణయించుకుంది. ఒకటవ తారీఖు వచ్చేటప్పటికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను నామకరణం గతంలో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు ఈ సామాజిక భద్రతా పెన్షన్లకు ఉన్నటువంటి పేరు ఎన్టీఆర్ భరోసా పెన్షన్. కానీ తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం తెలుగు వాళ్ళకి ఆరాధ్యుడైనటువంటి వ్యక్తి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, భారతదేశంలో నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా పనిచేసినటువంటి వ్యక్తి, పెద్దలు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి పేరుతో ఈ పెన్షన్లను పెడితే మధ్యలో వచ్చినటువంటి జగన్ రెడ్డి ప్రభుత్వం పేరు మార్పు చేసి వైఎస్ఆర్ ప్రభు పెన్షన్లను పెట్టడం జరిగింది. ఇవాళ ఆ పెన్షన్లని తిరిగి పూర్వపు నామకరణంతోనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనే స్కీమ్ కింద ఇవాళ కోట్లాది రూపాయలు పేదల పక్షాన నిలబడి మా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి ఇవాళ మీ అందరికి కూడా మనం చేస్తూ ఉన్నాం. బయోమెట్రికే కాదు, ఒకవేళ కార్మికులుగానో వయసు పైబడినటువంటి వాళ్ళు వేలి ముద్రలు బయోమెట్రిక్లో రాకపోతే ఐరిష్ టెక్నాలజీతో కన్నురెప్పలతో వాళ్ళని ఐడెంటిఫై చేయమని కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ అది కూడా ఇబ్బంది అయితే రెండు పద్ధతులు వాడమన్నా, ఇంకా అవసరమైతే దాన్ని ప్రత్యేకంగా స్థానిక అధికారులు గుర్తింపు చేసి వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలే తప్ప ఏ ఒక్కరికి పెన్షన్ లేదు ఇవ్వలేము అని చెప్పే మాట సచివాలయ అధికారులు లబ్ధిదారులకు చెప్పకూడదనే విషయం కూడా వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఈ పెన్షన్ సౌకర్యాన్ని ఇస్తూ ఉన్నటువంటి ప్రభుత్వం రేపు ఒకటవ తారీఖు అంతా ఈ పెన్షన్లని పంపిణీ చేయడం జరుగుతుంది. గతంలో ప్రభుత్వం చెప్పేవాళ్ళు వాలంటీర్లు లేనిదే పెన్షన్లు లేవని. ఎన్నికల సమయంలో కూడా చెప్పారు, వాలంటీర్లు లేకుండా పెన్షన్లు ఎలా ఇవ్వాలండి, పేదవాళ్ళకి అన్యాయం చేస్తున్నది తెలుగుదేశం ప్రభుత్వం. ఒకసారి ఎన్నికల సమయంలో ప్రభుత్వమే పంపిణీ చేసింది. ఇవాళ మేము పంపిణీ చేసి చూపిస్తాం. వాలంటరీ వ్యవస్థతో సంబంధం లేకుండా ప్రభుత్వ అధికార యంత్రాంగం ఉంది. ఇవాళ మండల అధికారులు ఉన్నారు, ఎంపీడీఓ కార్యాలయాలు ఉన్నాయి, ఎంఆర్ఓ కార్యాలయాలు ఉన్నాయి, అలాగే సచివాలయాలు ఉన్నాయి. వీళ్ళందరూ ప్రభుత్వ నిర్దేశితమైనటువంటి అధికార యంత్రాంగం. ప్రతి ఇంటికి వాళ్ళు వెళ్ళి పెన్షన్లు మంజూరు చేసినవి ఇచ్చే తీరాలని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి సచివాలయంలో ఇవన్నీ పంపిణీ చేస్తాం. ఇవాళ మన జిల్లాలో ఏడు వందల అరవై ఎనిమిది సచివాలయాలు ఉన్నాయి. మూడు లక్షల పంతొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఒక్క మంది లబ్ధిదారులు. సెక్రటరేట్స్ అంటే సచివాలయాల్లో ఉన్న అధికారులు ఐదు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది ఇవాళ డ్యూటీలో ఉన్నారు. ఇంకా ఏమైనా తక్కువ పడితే మండల కార్యాలయం నుంచి, అంటే మండల పరిషత్ కార్యాలయం, మండల రెవెన్యూ కార్యాలయం నుంచి కూడా అధికారులను తీసుకోండి, senior panchayat secretaries, village revenue ఆఫీసర్స్ను కూడా తీసుకొని వాళ్ళకు కూడా ఈ బాధ్యతను అప్పగించి చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపుగా ఒక్కొక్క పెన్షన్ పంపిణీకి నూట నాలుగు మంది ఒక్కొక్క పంచాయతీలు ఒక్కొక్క సచివాలయంలో ఏర్పడితే నాలుగు వందల పదహారు ఒక సచివాలయానికి యావరేజ్న లబ్ధిదారులు ఉంటారు. ఇది యావరేజ్. ఒక దగ్గర పది ఎక్కువ ఉండొచ్చు, ఒక దగ్గర ఒక వంద తక్కువ ఉండొచ్చు. అయినప్పటికీ పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగందే. వాళ్లే డబ్బు డ్రా చేయాలి. ఉదయం ఆరు గంటలకు మొదలై తొలి రోజు సాయంత్రం ఆరు గంటల వరకు వాళ్ళ ఇంటి దగ్గరే పెన్షన్ పంపిణీ చేయాలి. ఎక్కడైనా ఒక పది శాతము ఆగితే పక్క రోజు ఉదయం ఆరు గంటలకు తీసుకెళ్ళి ఇవ్వాలి. ఇది వాళ్ళ బాధ్యత కింద చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా అధికారుల్ని ఉపయోగపెట్టి ప్రభుత్వ యంత్రాంగమే ఇంటింటికి వెళ్ళి పెన్షన్లను పంపిణీ చేసే విధానం ఒక కొత్త విధానాన్ని రూపకల్పన చేసి ఇవాళ మేము జూలై ఒకటో తారీఖున ఈ పెన్షన్ కార్యక్రమాన్ని మేము మొదలు పెట్టబోతున్నాం. ఇది విజయవంతం అవుతుంది. లబ్ధిదారులందరికీ కూడా మేలు చేసే కార్యక్రమాన్ని మేము ఇవాళ పెద్ద ఎత్తున వేల కోట్ల రూపాయల పంపిణీని అన్ని ప్రాంతాల్లో కూడా చేయడం జరుగుతుంది. దీనితో పాటు ప్రధానమైన నాలుగు అంశాలు కూడా మీ ముందు పెట్టాల్సిన బాధ్యత మా అందరికీ ఉంది. ఇప్పటికే కేబినెట్ బ్రీఫింగ్లో మా ఐఎన్పిఆర్ మంత్రి గారు కేబినెట్ బ్రీఫింగ్లో మీడియాకంతా కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానపరమైన నిర్ణయాలు, ఎన్నికల ప్రణాళికలో మేము చెప్పి చెప్పినటువంటి దానికి అనుగుణంగా చేసినటువంటి అనేక నిర్ణయాల్లో ఇవాళ భరోసా కల్పించడానికి పేద వర్గాలకి ఎన్టీఆర్ భరోసా కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మా ఎన్నికల ప్రణాళికలో మెగా డిఎస్సి పెడతామని చెప్పి మేము హామీ ఇచ్చాం. గతంలో నాలుగు సంవత్సరాలు కాలయాపన చేసి మెగా డిఎస్సికి నీళ్లు వదిలిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆనాడు ప్రభుత్వం వేరు, ఇవాళ ప్రజా ప్రభుత్వంగా ఏర్పడ్డ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ ప్రభుత్వం వేరని చెప్పి మేము తొలి కేబినెట్ సమావేశంలోనే మెగా డిఎస్సికి అనుమతి ఇచ్చాం. ఈ అనుమతి ఇచ్చిన ఇవ్వడమే కాదు, డిసెంబర్ మాసంలోగా ఈ యొక్క ప్రక్రియ అంతా పూర్తి చేయాలని, పరీక్షా విధానం కానీ పరీక్షలకు కూడా సరైనటువంటి విధానంలో అన్నీ ఆన్లైన్లో పారదర్శకంగా ప్రశ్నాపత్రం తయారు చేసే దగ్గర నుంచి వాళ్ళ రిజల్ట్ అనౌన్స్ చేసే వరకు ప్రతిదీ అభ్యర్థులకు కూడా తెలిసే విధంగా పారదర్శకంగా ఉండాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చి దాదాపుగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి మెగా డిఎస్సి ఇవాళ అనుమతి ఇవ్వడం జరిగింది. ప్రారంభమవుతున్నాయి. ఇప్పటికే గౌరవనీయులైనటువంటి నారా లోకేష్ గారి నాయకత్వంలో మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ప్రక్రియ మొదలైంది. దానికి కావలసినటువంటి జీవోలు కూడా విడుదలయ్యాయి. త్వరలోనే మంత్రి గారు అన్ని విధాల ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి మా ప్రణాళికలో భాగంగా ప్రధానమైనటువంటి ఇప్పటికే ఏర్పాటు చేశాం. ఇందులో ఎస్జిటీలుగా ఆరు వేల మూడు వందల డెబ్బై ఒక్క పోస్టులకి అనుమతి ఇచ్చాం. పీఈటీలకు నూట ముప్పై రెండు పోస్టులకి అనుమతులు ఇచ్చాం. స్కూల్ అసిస్టెంట్లకి ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు పోస్టులకు అనుమతులు ఇవ్వడం, టీజీటీలకు పదిహేడు వందల ఎనభై ఒక్క పోస్టులు అనుమతి ఇవ్వడం, పీజీటీలు రెండు వందల ఎనభై ఆరు, ప్రిన్సిపల్ పోస్టులు యాభై రెండు పోస్టులు భర్తీ చేయడానికి ఇప్పటికే అనుమతులు ఇచ్చి మెగా డిఎస్సిలో భాగం చేయడం జరిగింది. ఈ విధంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పూర్తి స్థాయి డిఎస్సి ప్రకటించి దాన్ని అమలుకి చిత్తశుద్ధితో మా ప్రభుత్వం పనిచేస్తుంది. మా మంత్రి గారైనటువంటి నారా లోకేష్ గారి నాయకత్వంలో, వారే విద్యాశాఖ మంత్రి గారు కాబట్టి వారి నాయకత్వంలో ఈ మెగా డిఎస్సిని తప్పనిసరిగా అమలు చేయడమే లక్ష్యంగా మేము పనిచేయడం జరుగుతుంది. ఆనాడు ఉన్నటువంటి రైతు వ్యతిరేక ప్రభుత్వంగా ముద్ర వేసుకొని, ప్రజా వ్యతిరేక ప్రభుత్వంగా ముద్ర వేసుకున్న వైఎస్ఆర్ ప్రభుత్వం రైతులకి ద్రోహం చేయడానికి, రైతుల యొక్క భవిష్యత్తుని సర్వనాశనం చేసి కాలరాయడానికి తెచ్చినటువంటి ఒక నల్ల చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. మేము ఎన్నికల సందర్భంలో కూడా ప్రజల ముందు పెట్టాం. ఇటువంటి నల్ల చట్టాన్ని ఆమోదిస్తే మీ భవిష్యత్తే ప్రశ్నార్థకమవుతుంది, మీ కుటుంబాలు రైతాంగంగా నష్టపోతారు, భవిష్యత్తులో మీ బిడ్డలకు మీరు ఇచ్చేటువంటి వారసత్వంలో మీ యొక్క ఆస్తిపాస్తులకి జవాబుదారీ లేదు అని చెప్పి ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పాం. ఎన్నికల ప్రణాళికలో కూడా మేము అనేక సందర్భాలు, అనేక సభల్లో మా నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ మేము అందరం కూడా పదే పదే చెప్పడం జరిగింది.
దీనివల్ల జరిగే నష్టాల్ని మళ్ళీ కేబినెట్ సమావేశంలో పూర్తి స్థాయిలో దాన్ని చర్చించిన మీదట ఈ నల్ల చట్టమైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని పూర్తిగా రద్దు చేయడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పి మేము నిర్ణయం చేశాం. దానికి తగ్గట్టుగా దానికి సంబంధించినటువంటి బిల్ ప్రిపేర్ చేయమని చీఫ్ సెక్రటరీ గారికి, రెవెన్యూ సెక్రటరీ గారికి ఆదేశాలు ఇచ్చారు. రాబోయేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ చట్టాన్ని సవరించడానికి అవసరమైన చర్యలు, ఈ చట్టాన్ని రద్దు చేయడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని కూడా క్యాబినెట్లో మేము ఆదేశాలు ఇచ్చి ప్రజా వ్యతిరేక, రైతు వ్యతిరేకమైనటువంటి ఈ నల్ల చట్టమైన ఏసీ ట్రైన్లు వేస్తే ఏసీ ట్రైన్లలో కొన్ని సీట్లు మాత్రమే ఏసీ కంపార్ట్మెంట్లలో ఉంటాయి. కానీ క్రిక్కిరిసిపోయినాయి. ఒకటికి రెండింతలు మూడింతల జనాభా ఏసీ కంపార్ట్మెంట్లలో. ఏసీలు పని చేయకపోయినా డోర్లు తీసుకొని వేలాడుతూ ఈ రాష్ట్రానికి వచ్చి ఒక అన్యాయపు, ఒక దుర్మార్గపు పరిపాలనను అంతమొందించడానికి ఈ రాష్ట్రంలో యువత ఏ ప్రాంతంలో ఉన్నా నడుం బిగించి వివిధ దేశాల్లో ఉన్నటువంటి యువత ప్రత్యేకమైన విమానాల్లో వచ్చి రాష్ట్రంలో వాళ్ళ వాళ్ళ స్వగ్రామాలకు వెళ్ళి ఎన్నికల్లో ప్రచారం చేయడమే కాదు, స్వయంగా ఓటు వేసి వేయించి తిరిగి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలనని, రాజ్యాంగబద్ధమైన పరిపాలన ఉండాలని కూటమిని ఆశీర్వదించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచినటువంటి యువతకి పెద్ద ఎత్తున అందుబాటులో ఉండాలి ఈ ప్రభుత్వం. యువత ప్రాధాన్యతను గుర్తించిన ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది మా ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను. ఇక పట్టెడు అన్నం పెడతాం. ఆకలి అని అంటే ఎవరొచ్చినా పట్టెడు అన్నం పెడతాం. ఆకలి తీర్చడం అనేటువంటిది భారతీయులుగా, హిందువులుగా, ఆంధ్రులుగా ప్రతి మతం కులంలో ఉన్నటువంటి అందరూ కూడా చేసేటువంటి పని. కానీ అత్యంత దుర్మార్గమైన హేయమైనటువంటి చర్య వైసీపీ పరిపాలన అధికారంలోకి రాగానే ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లను రద్దు చేయడం. ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లను రద్దు చేసి పేద వర్గాల వాళ్ళు, పనులు చేసుకునేటువంటి వాళ్ళు, కూలీ పనులకు వచ్చేటువంటి వాళ్ళు తక్కువ మొత్తంతో కడుపు నిండా భోంచేసి వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ జీవనం గడుపుతూ ఉంటే ఆ అన్నా క్యాంటీన్లను రద్దు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది గతంలో పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. కాబట్టి ఇవాళ తిరిగి అన్నా క్యాంటీన్లను మళ్ళీ ప్రారంభించాలి, ప్రారంభించడానికి చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే చర్యలు చేపట్టాం. గతంలో అక్షయ పాత్ర ద్వారా ఈ అన్నా క్యాంటీన్లకి అవసరమైన ఆహార పదార్థాలను పరిశుభ్రమైన వాతావరణంలో తీసుకొచ్చి వాళ్ళకి తక్కువ ధరకే కడుపు నింపే కార్యక్రమాన్ని గతంలో ఏ విధంగా చేశామో ఇప్పుడు కూడా అన్నా క్యాంటీన్లన్నింటినీ రీఓపెన్ చేయాలని, దానికి అవసరమైనటువంటి ఐదు సంవత్సరాలు వాటిని మూసేసినటువంటి గత ప్రభుత్వాలకి విరుద్ధంగా ఈ యొక్క నూట ఎనభై ఎనిమిది అన్నా క్యాంటీన్లు ఫస్ట్ ఫేజ్లో ఉన్నాయి. ఆ ఫస్ట్ ఫేజ్లో ఉన్న నూట ఎనభై ఎనిమిది అన్నా క్యాంటీన్లను పూర్తి స్థాయిలో పునర్నిర్మాణం చేసి అన్నా క్యాంటీన్లని మళ్ళీ పునరుద్ధరించాలి అని చెప్పి దానికి త్వరలోనే అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని అక్షయ పాత్ర సంస్థని కోరాం. అలాగే అధికారులకి మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు కూడా ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. ఆ యొక్క అన్నా క్యాంటీన్లన్నీ పునర్నిర్మాణం, పునర్నిర్ పునరుద్ధరణ జరుగుతుంది. నూట ఎనభై ఎనిమిది అన్నా క్యాంటీన్లు, ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లు వెంటనే మొదలు పెట్టడానికి చర్యలు తీసుకుంటున్నాం. దానికి కూడా ఒక ముహూర్తం నిర్ణయించి ఒకేసారి నూట ఎనభై ఎనిమిది క్యాంటీన్లు ఈ రాష్ట్రం అంతా కూడా ఫస్ట్ ఫేజ్ మొదలు పెట్టడం జరుగుతుంది. దానికి తేదీ ఖరారు చేసుకున్నాం. ఇవి కాక రెండో విడతలో మరొక ఇరవై అన్నా క్యాంటీన్లకి డిమాండ్ ఉంది. మొత్తం మీద రెండు వందల మూడు క్యాంటీన్లు మొత్తం మీద రాష్ట్రంలో ఉంటాయి. ఇవాళ నూట ఎనభై మూడు క్యాంటీన్లు మొదలైతే మరొక ఇరవై క్యాంటీన్లు కూడా ఆయా సెంటర్లను గుర్తించారు. గుర్తించి కొత్త అన్నా క్యాంటీన్ అవసరమైన దానికి నిర్మాణాలు జరగాల్సింది ఉంది. వాటిని కూడా నిర్మాణం చేస్తూ సెకండ్ ఫేజ్లో, అంటే అవి కూడా ఎక్కువ సమయం లేకుండా రెండు మూడు మాసాల్లోనే ఆ ఇరవై అన్నా క్యాంటీన్లను కూడా మనం అమల్లోకి తేవాలి, పేదవాళ్ళకు పట్టెడు అన్నం పెట్టేటువంటి కార్యక్రమాన్ని చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇలాంటి అనేకమైనటువంటి ప్రజాహితమైనటువంటి, రైతు హితమైనటువంటి, కార్మిక హితమైనటువంటి, అలాగే యువతకు పెద్దపీట వేసేటువంటి కార్యక్రమాల మీద కేబినెట్ నిర్ణయాలను నిర్ణయించి వాటిని ఇప్పటికే మీడియా ద్వారా చెప్పడం జరిగింది. దీనిలో మరొక విషయం కూడా చెప్పాలి. ఈ రాష్ట్రంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు నూతన మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయాలని స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా కొత్త మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసి మెడికల్ కాలేజీలన్నీ రెగ్యులర్ యూనివర్సిటీ కాకుండా ఒక ప్రత్యేక యూనివర్సిటీలో అనుసంధానమైతే కేంద్ర ప్రభుత్వం మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కానీ, ఏపీ మెడికల్ కౌన్సిల్ కానీ ఈ మెడికల్ కౌన్సిల్ మెడికల్ కాలేజెస్కి ఒక నిబద్ధత, నిర్దేశితమైన ఆదేశాలు ఇవ్వడానికి బాగుంటుందని చెప్పి ఆనాడు ఎన్టీ రామారావు గారు ఒక యూనివర్సిటీని ప్రారంభించడం జరిగింది. అదే Andhra Pradesh medical university, medical and health యూనివర్సిటీని ప్రారంభించారు. తర్వాత వారు మరణించిన తర్వాత వారి హయాంలో వారి నిర్ణయం మేరకు ముఖ్యమంత్రిగా ఆయన చేసినటువంటి ఒక గొప్ప నిర్ణయం అమలుకు వచ్చింది కాబట్టి వారి తదనంతరం ఆ మెడికల్ యూనివర్సిటీకి అంతటి గొప్ప ఆలోచన చేసిన వ్యక్తికి మనం గౌరవం ఇవ్వాలా అని చెప్పి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని దాన్ని నామకరణం చేసి ప్రభుత్వంలో దానికి జీవో ఇచ్చి శాసన ప్రజాహితమైన చర్యల్ని, ప్రజలకు మేలు కలగాలి, ప్రజాస్వామ్య వ్యవస్థలో అల్టిమేట్గా దీనికి ఎవరో బాధ్యులంటే ప్రభుత్వాల్ని ఏర్పాటు చేసేదే రాష్ట్ర ప్రజాని. భవిష్యత్తు ఏ కార్యం చేసినా ప్రజల యొక్క మంచి కార్యక్రమం ఉండాలి, ప్రజా భవిష్యత్తుకి వాళ్ళకి మేలు జరిగేదిగా ఉండాలి, ప్రజాస్వామ్య విలువలు కాపాడాలని ఈ నిర్ణయాలు చేశాం. కొంచెం ఈ నామకరణాలు చేయడం, శిలా విగ్రహాలు పెట్టడం, ఇటువంటి కార్యక్రమాలు నెల్లూరు జిల్లాలో కూడా జరిగాయి. ప్రాజెక్టులు తెచ్చేది ఒకరు, కట్టేది వేరొకరు, ప్రజలకు అంకితం చేసింది ఒకరు, పూర్తి స్థాయిలో దాన్ని నిర్మాణం చేసిన ప్రభుత్వాలు వేరు, నామకరణాలు పెట్టుకున్నటువంటి ప్రభుత్వాలు వేరు. వీటన్నిటిని కూడా పునఃపరిశీలన చేయాలి. చేసిన తర్వాత ప్రభుత్వ నిర్ణయం ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు నెల్లూరు జిల్లాలోనే కాదు కడప జిల్లాలో కూడా ఉంది. ఇలాంటివి అనేకం ఉన్నాయి, తిరుపతి జిల్లాలో కూడా ఉంది. వీటన్నిటిని కూడా మళ్ళీ ఒకసారి పూర్తిగా పరిశీలన చేసి పరీక్షించిన తర్వాత ప్రభుత్వ నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయో ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఆలోచన చేసి దాని వివరణ మళ్ళీ చెప్పడం జరుగుతుంది.